Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తీర్ధ రూప తండియవారిగే షూటింగ్లో ఈ మధ్యన చాలా చాలా బిజీగానే ఉంటున్నారు. చాలా ఫాస్ట్గా షూటింగ్ కూడా జరుగుతూ ఉంది. అయితే నిన్న తీర్ధ రూప తండియవారిగే సినిమా ఫేమ్ రచనా ఇందర్ గారి బర్త్డే సందర్భంగా మొత్తం అందరూ టీం అందరూ కూడా హ్యాపీ బర్త్డే రచనా ఇందర్ గారు అంటూ చెప్పడం జరిగింది. రిషి సార్ కూడా తన పిక్ని పెడుతూ హ్యాపీ బర్త్డే రచన అంటూ పోస్ట్ పెట్టడం జరిగింది. ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు తీర్ధ రూప తండియవారిగే నుంచే మరొక హీరోయిన్ బర్త్డే అయితే ఈరోజు డైరెక్టర్ గారు అదేనండి రమణహల్లి జగన్నాథ్ గారి బర్త్డే. సో ఆయన బర్త్డే సందర్భంగా ఆయన ఫస్ట్ మూవీ టీం వాళ్ళతో పాటు తన ఫ్రెండ్స్ మొత్తం తీర్ధ రూప తండియవారిగే టీం వాళ్ళు అనేక మంది పోస్టులు పెట్టడం జరిగింది. హ్యాపీ బర్త్డే జగన్నాథ్ సార్ అంటూ మొత్తం అందరూ కూడా పోస్టులు పెట్టడం జరిగింది. రమణహల్లి జగన్నాథ్ గారు తనకు విష్ చేసిన ప్రతి ఒక్కరు పిక్కు తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకుంటూ వచ్చారు. ఇంకా రిషి సార్ ఇంకా పోస్ట్ పెట్టలేదు, నిన్న కూడా ఈవినింగ్ పెట్టారు. సో ఈ రోజు మొత్తంలో ఖచ్చితంగా రిషి సార్ కూడా రమణహల్లి జగన్నాథ్ గారి గురించి హ్యాపీ బర్త్డే డైరెక్టర్ సార్ అంటూ పోస్ట్ పెడతారు, అందులో డౌట్ ఏం లేదు. సో ఈరోజు డైరెక్టర్ గారి బర్త్డే కాబట్టి హ్యాపీ బర్త్డే సార్, మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.